కడప జిల్లా పరిషత్ కాంపౌండ్ లో గల ప్రేమాలయ నిరాశ్రయుల వసతి గృహంలో శ్రీ సాయి యువజన సేవా సంఘం చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మల్లిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మల్లిరెడ్డి కృష్ణారెడ్డి గారి సోదరుడు కీర్తిశేషులు మల్లిరెడ్డి శివానందరెడ్డి గారి ఏడవ వర్ధంతి సందర్భంగా అనాథ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మల్లిరెడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చడం భగవంతుడు కల్పించిన మహాభాగ్యమని అన్నారు. తమ సోదరుడు కీర్తిశేషులు మల్లిరెడ్డి శివానందరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. భవిష్యత్తులో కూడా తమ సోదరుడు పేరు మీద పేదలకు ఉపయోగపడే సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లిరెడ్డి లతా రెడ్డి, లెనిన్ నరసింహ, దేవరకొండ సుబ్బరాయుడు, శివశంకర్, ప్రేమలయ నిరాశల వసతి గృహం నిర్వాహకులు శ్రీనివాసరెడ్డి, మల్లిరెడ్డి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.